హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా కొబ్బరి పాలతోనే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది. అలానే ఇదంతా పండుగల సీజన్ కాబట్టి మన ఇంట్లో ఇప్పుడు ఎప్పుడైనా కొబ్బరి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి కొబ్బరి పాల అన్నం చేసుకుంటే చాలా మంచిది. అలానే చాలా హెల్దీగా ఉంటుంది. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా కొబ్బరిని నేనైతే ఇక్కడ రెండు కొబ్బరి తీసుకున్నాను. పెద్ద సైజ్ కాదు, మీడియం సైజ్, కొంచెం మీడియం సైజ్ కొబ్బరిలు అయితే తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు ఇలా జ్యూసర్ జార్ ఉంటుంది కదా మన ఇంట్లో, అందులో వేసుకుంటున్నాను. ఇందులో అయితే మనకు తొందరగా బ్లెండ్ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇలా మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసేసుకొని ఇందులో అవి సరిపడంది వాటర్ వేసుకోవాలి. మొత్తం నిండుగా వేసుకోవచ్చు వాటర్ అనేది. ఇలా వాటర్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. మీరు నార్మల్గా మిక్సీ జార్లో వేస్తే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అలా కాకుండా ఇలా మిక్సీ జార్లో, మన జ్యూసర్ జార్లో చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఇలా స్ట్రెయినర్ పెట్టేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాలను అయితే వేసేసుకోవాలి. లేదు మా దగ్గర స్ట్రెయినర్ లేదు అనుకున్న వాళ్ళు ఒక క్లాత్లో, కాటన్ క్లాత్ కానీ నార్మల్ ఏదైనా క్లాత్లో ఇలా వేసేసుకొని ఈ పాలన్నీ తీసేసుకోవాలి ఇందులో నుంచి. మీకు ఎన్ని పాలు వీలైతే అన్ని తీసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక మూడు సార్లు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిక్కటి పాలు వచ్చాయి ఫస్ట్ దాంట్లో, సెకండ్ దాంట్లో కొంచెం నార్మల్గా వస్తాయి, థర్డ్ దాంట్లో కొంచెం పల్చగా వస్తాయి పాలు. సో కాబట్టి చూసి చేసుకోండి, మనం రైస్ ఎంత చేస్తున్నామో దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోండి. ఇలా మొత్తం పాలన్నీ ఇలా తీసేసుకోవాలి. మీరు కాటన్ క్లాత్లో తీసుకుంటే డైరెక్ట్గా ఇలా స్క్వీజ్ చేస్తే మనకు పాలని ఈజీగా వస్తాయి. ఇలా స్ట్రెయినర్తోనైనా పర్లేదు, ఈజీగానే వచ్చేస్తుంది. కొబ్బరి పాలు నిజానికి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మొత్తం తీసేసుకోవాలి పాలంతా. ఇక్కడ కొబ్బరి పాలు తీసుకున్నాను కదా, అయితే ఈ పచ్చి కొబ్బరి మిగిలిన ఉంది తురుము కదా, దీన్ని ఎందులోనూ వాడకండి. ఖచ్చితంగా ఇది బయటపడండి. ఎందుకంటే మనము రెండు మూడు సార్లు వాడినాక ఈ కొబ్బరి తురుము అనేది అస్సలు వాడద్దు, దాన్ని కొంచెం పాయిజన్ లాగా అవుతుంది. సో ఖచ్చితంగా ఇది బయట పడేయండి. మీరు ఒకవేళ ఒక్కటేసారి పాలు తీసారంటే కొబ్బరి నుంచి ఆ పాలనైతే ఆ కొబ్బరి తురుము అయితే వాడుకోవచ్చు. కానీ ఇలా రెండు మూడు సార్లు తీసాక ఖచ్చితంగా ఆ తురుమునైతే పడేయాలి, అది అంత మంచిది కాదు హెల్త్కి. సో చూసారా ఇక్కడ కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. ఇక్కడ నేను one and half glass rice అయితే నానపెట్టి పెట్టుకున్నాను వాష్ చేసుకొని. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు అయితే కావాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి.
లేదు అనుకుంటే మీరు ఓన్లీ నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాజీరా, అలానే ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క, ఒక స్టార్ పువ్వు ఆకు, అలానే కొంచెం పువ్వు, ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా వేగే టైంలోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది మొత్తం పచ్చిమిర్చితోనే చేసుకుంటాము. సింపుల్గా అయిపోయిన రెసిపీ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఈ కొబ్బరి అన్నానికి మెయిన్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఇది తింటుంటే సేమ్ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నేను ఇక్కడ పుదీనా వాడట్లేదు, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. నాకు ఆ కొబ్బరి స్మెల్ అనేది అలానే ఉండాలి, ఆ టేస్ట్ అనేది పోవద్దనేసి నేనైతే పుదీనా అయితే వేయలేదు. కొంచెం పుదీనా స్మెల్ వస్తుంది కదా, సో అందుకే వేయలేదు. ఇది కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులో మూడు గ్లాసుల కొబ్బరి పాలు తీసుకోవాలి. అంటే ఒక గ్లాసున్నర రైస్కి మూడు గ్లాసుల కొబ్బరి పాలు అయితే నాకు కరెక్ట్గా సరిపోయాయి. మంచిగా థిక్గా తీసుకున్నాను, మరీ పల్చగా తీసుకున్నా కానీ మనకు ఆ టేస్ట్ అనేది బాగుండదు. కొంచెం థిక్గానే తీసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసైనా పర్లేదు, పాలు అనేది చిక్కగా ఉండాలి, అప్పుడే మనకు రైస్ అనేది మంచి టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు వేసేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఇక్కడ మనకు కొబ్బరి పాలు అనేది మంచిగా ఉడికిపోయాక ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్ అయితే వాడుతున్నాను. ఇది ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే విడిచిపెట్టేసేయాలి. దీనికి మూత పెట్టకుండా హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం. మనకు రైస్ అంతా కొంచెం పైకి తేలినట్టు అనిపిస్తుంది. కొబ్బరి అన్నము చాలామంది అతుక్కుంటుంది, ముద్ద ముద్దగా అవుతుందనే కంప్లైంట్ ఉంది. అలాంటి వాళ్ళకు ఇది పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. చూసారా, ఇక్కడ రైస్ అనేది కొంచెం ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడైతే దీన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇలా దమ్ పెట్టేసుకోవాలి. దానిపైన ఏదైనా వెయిట్ పెట్టేసి దమ్ పెట్టేసేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెట్టేస్తే మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక్కసారి తీసేసి మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకున్నాను. మనం ఎక్కువసార్లు కలిపినా రైస్ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని అంతే. ఇక ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, పక్క నుంచి పొగ అనేది వస్తుంది కదా, మనకు కుక్ అయింది అన్నట్టు రైస్. సో ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇది ఒక ట్వంటీ మినిట్స్ చల్లారనివ్వాలి. ఇది చల్లారినాకనే మనకు రైస్ అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది. లేదు అంటే కొంచెం ముద్దలు ముద్దలుగా వస్తుంది వేడి మీద, కానీ టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. కొంచెం చల్లగా అయితే మంచిగా పొడి పొడులు ఆడుతూ చాలా బాగా వస్తుంది. చూసారా రైస్.
ఇది ఏ నాన్ వెజ్ కర్రీలో కానీ వెజ్ కర్రీలో కానీ నార్మల్గా ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.